మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ fabric conditioner.
Welcome to iDream. నేను మీ భవ్య. బ్రెయిన్ స్ట్రోక్ ఇది చాలా డేంజరసా కాదా, అసలు ఎందుకు వస్తుంది, దీనికి రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ డీటెయిల్స్ మనతో మాట్లాడడానికి మెడికవర్ నుంచి న్యూరో ఫిజిషియన్ కన్సల్టెంట్ అనమాట డాక్టర్ రంజిత్ మన ముందున్నారు. డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. యా, గుడ్ అండి.
సార్, ఈ బ్రెయిన్ స్ట్రోక్ అనేది నిజంగానే చాలా డేంజర్ అంటారా? అసలు ఎందుకు వస్తుంది సార్ మనకి?
సో బ్రెయిన్ స్ట్రోక్ అనేది తల లోపల తలకు సప్లై చేసే బ్లడ్ వెజల్స్ బ్లాక్ అయితే ఆ ఏరియా ఆఫ్ బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది. ఆ సప్లై బ్లడ్ వెజల్స్ ఎక్కడైతే సప్లై చేస్తాయో ఆ ఏరియా ఆఫ్ బ్రెయిన్ డ్యామేజ్ అవటం వల్ల వస్తుందండి.
ఓకే.
సో హార్ట్ స్ట్రోక్ ఎలాగైతే హార్ట్కి సప్లై చేసే బ్లడ్ వెజల్స్ బ్లాక్ అవటం వల్ల వస్తుందో, బ్రెయిన్ స్ట్రోక్ కూడా తలకు వెళ్ళే రక్తనాళాలు ఎక్కడైనా సరే బ్లాక్ అయితే కనుక వస్తుంది. సో యా, బ్రెయిన్ స్ట్రోక్ చాలా డేంజరస్ అండి. ఎందుకనంటే brain stroke will cause paralysis, పక్షవాతం వస్తుంది అనమాట. సో ఎటువైపు స్ట్రోక్ వచ్చిందో తలలో కుడివైపు రక్తనాళాలు బ్లాక్ అయ్యాయి అనుకోండి, ఎడం వైపు కాలు చెయ్యి పెరాలసిస్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓహో.
So and it is time sensitive, treatment is time sensitive. అంటే మనకు ఐడెంటిఫై చేసి తొందరగా ఐడెంటిఫై చేసి తొందరగా ట్రీట్ చేస్తేనే పేషెంట్స్ బయటకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
ఓకే సార్, తొందరగా ట్రీట్ చేయాలి అంటే మేబీ వాళ్ళకి ఒక బ్రెయిన్ స్ట్రోక్ సిమ్టమ్స్ ఏమన్నా ఉంటాయా, వస్తున్నాయని, ఆ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటారు? అండ్ మేల్ ఫీమేల్కి సేమ్ టైప్ ఉంటాయా, డిఫరెన్స్ ఏమన్నా ఉంటుందా సార్?
సో యూజువల్లీ ఏంటంటే అండి, బ్రెయిన్ స్ట్రోక్ సిమ్టమ్స్ మేల్స్కి ఫీమేల్స్కి ఏదైనా సరే స్ట్రోక్ సిమ్టమ్స్ సేమ్ ఉంటాయండి.
ఓకే.
సో ఈ స్ట్రోక్ సిమ్టమ్స్ని ఐడెంటిఫై చేయగలగటం అనేది ఇంపార్టెంట్ అండి. అంటే నాట్ డాక్టర్కే కాదు, చుట్టుపక్కల ఎవరైనా సరే ఇంటికి తెలిసిన వాళ్ళకి కానీ లేకపోతే మన నైబర్స్కి కానీ ఏదైనా ఇలాంటి అటాక్ లాగా వచ్చినప్పుడు అర్లీగా మనం ఐడెంటిఫై చేయగలిగితే తొందరగా హాస్పిటల్ తీసుకువెళ్ళవచ్చు అండ్ కావాల్సినటువంటి ట్రీట్మెంట్ ఇప్పించవచ్చు.
ఓకే.
సో సిమ్టమ్స్ని మనం ఐడెంటిఫై చేసుకోవడానికి చిన్న చిన్న నిమోనిక్స్ లాంటివి చాలా ఉంటుంటాయండి.
Okay.
So for example be fast అనే నిమోనిక్ వరల్డ్ స్ట్రోక్ ఆర్గనైజేషన్ వాళ్ళు ప్రమోట్ చేసినటువంటి నిమోనిక్ అనమాట. సో బీ ఫాస్ట్ అంటే B stands for loss of balance అండి. సడన్గా బ్యాలెన్స్ తప్పిపోయినా సరే మనిషి. E stands for sudden loss of eye eyesight అనమాట, vision. F stands for sudden sudden facial asymmetry అంటే మూతి వంకరపోవటం. A stands for sudden onset arm weakness అంటే చెయ్యి కొంచెం వీక్ అవ్వటం.
Okay.
And S stands for sudden onset speech difficulties అంటే నత్తిగా మాట్లాడటం, మాట్లాడలేకపోవటం.
Okay okay.
So T stands for time అనమాట. అంటే ఎప్పుడు మనం నోటీస్ చేసాము, ఎప్పుడు పేషెంట్కి ఈ సిమ్టమ్స్ వచ్చాయి,
అంటే ఆ యాక్షన్ జరిగే కన్నా ముందో తర్వాత ఏం
ముందర ఎప్- ఎప్పుడైతే కరెక్ట్గా టైం నోట్ నోట్ చేసుకుంటే కనుక, అంటే మనం గోల్డెన్ పీరియడ్ అనేది క్రాస్ కాకుండా మనం ఇమ్మీడియట్గా డాక్టర్ హాస్పిటల్ దగ్గర తీసుకెళ్ళటానికి, హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఈ టైం నుంచి వచ్చింది అని చెప్పేసి డాక్టర్కి చెప్పగలిగితే it will be very helpful in starting few treatments అనమాట.
హ్మ్. ఓకే.
సో ఇలా మనం ఐడెంటిఫై చేయొచ్చు.
ఓకే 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 సార్, ఈ సిమ్టమ్స్ తెలుసుకున్న తర్వాత దీని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది సార్?
సో స్ట్రోక్ అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకోవడానికి టూ టైప్స్ ఆఫ్ స్ట్రోక్స్ ఉంటాయండి.
హ్మ్.
ఒకటి తల లోపల బ్లడ్ వెజల్స్ బ్లాక్ అయితే వచ్చే స్ట్రోక్, ఇంకొకటి తల లోపల రక్తనాళాలు చిట్లిపోతే వచ్చేటటువంటి స్ట్రోక్ అనమాట.
హ్మ్. ఓహ్!
So that is called as hemorrhagic stroke.
హ్మ్.
ఈ గోల్డెన్ అవర్ కానివ్వండి, లేకపోతే మనం ఈ చెప్ చేసే ఇంజెక్షన్స్, క్లాట్ రిమూవల్ థెరపీ, ఇవన్నీ కూడా ఇస్కీమిక్ స్ట్రోక్స్కి.
హ్మ్.
ఇస్కీమిక్ స్ట్రోక్స్ అంటే తల లోపల రక్తనాళాలు బ్లాక్ అయితే వచ్చేటటువంటి స్ట్రోక్స్కి.
హ్మ్.
సో ఏమేమి ట్రీట్మెంట్స్ ఉంటాయి ఈ టైప్ ఆఫ్ స్ట్రోక్కి అని అంటే, within four point five hours కనుక మనం పేషెంట్ని ఐడెంటిఫై చేసి సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్ చేసుకుని ఆ క్యాండిడేట్ ఎలిజిబుల్ అని అనుకుంటే కనుక ఇంజెక్షన్ ఇవ్వచ్చండి.
హ్మ్. హ్మ్.
ఒక క్లాట్ బస్టర్ అని చెప్పేసి చాలా ఈ మధ్యన అవేర్నెస్ కూడా చాలా పెరిగింది.
హ్మ్.
అంటే ఇంతకుముందు ఓన్లీ హార్ట్ డిసీజెస్కి అంత అవేర్నెస్ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యకాలంలో because of efforts from multiple organizations ఈ బ్రెయిన్ స్ట్రోక్స్ కూడా అవేర్నెస్ చాలా పెరిగింది అనమాట. So four point five hours లోపల వీళ్ళకందరికీ ఇంజెక్షన్స్ ఇవ్వచ్చు.
హ్మ్. Okay.
And twenty four hours వరకు కూడా ఎలిజిబుల్ పేషెంట్స్కి, అంటే అందరూ ఎలిజిబుల్ అవ్వకపోవచ్చు, బట్ స్కాన్ చేసి మనకు వీళ్ళకి చెయ్యొచ్చు అని అనుకుంటే కనుక తల లోపల నుంచి క్లాట్ రిమూవ్ చేసేటటువంటి ఒక ప్రొసీజర్ ఉంటుందండి.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని మెకానికల్ థ్రాంబెక్టమీ అంటాం. ఆ మెకానికల్ థ్రాంబెక్టమీ అనే ప్రొసీజర్ చేయొచ్చు అనమాట.
హ్మ్. హుహు.
So these are the things which we can do in acute phase. అంటే ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఇవన్నీ చేయొచ్చు అనమాట.
ఓకే. ఓకే. సార్, ఈ ఆహ్, మెదడులో ఆహ్, రె బ్లడ్ సెల్స్ ఉంటాయి కదా! అవి చిట్లిపోవడం అనేది ఎందుకు జరుగుతుంది అసలు యాక్చువల్‌గా? మనం ఏమైనా ప్రెషర్ పెడితేనా? లేకపోతే దేనివల్ల అంటారు?
సో ఇది second type of stroke. Clot form అవటం first type of stroke.
హ్మ్. హ్మ్.
Eighty to eighty five percentage of the cases ఈ క్లాట్ ఫార్మ్ అవటం వల్ల స్ట్రోక్ వచ్చే పేషెంట్స్ ఉంటారు.
హ్మ్. Okay. Okay.
But fifteen percentage of the patients, fifteen to twenty percentage of the patients రక్తనాళాలు చిట్లిపోవటం వల్ల వచ్చే Type of stroke ఉంటారనమాట.
Okay. Okay.
వీటిని హెమరేజిక్ స్ట్రోక్స్ అంటాం.
హ్మ్.
సో హెమరేజిక్ స్ట్రోక్స్లో కూడా most common causes hypertensive hemorrhages.
హుహు.
అంటే బీపీ ఎక్కువయ్యి బ్లడ్ ప్రెషర్ ఎక్కువైపోయి తలలో రక్తనాళాలు బ్రేక్స్ ఫామ్ అయ్యి చిట్లిపోయి బ్లీడింగ్ అవటాన్ని హైపర్టెన్సివ్ హెమరేజెస్ అంటాం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో హైపర్టెన్సివ్ హెమరేజెస్ కాకుండా వేరే కారణాలు ఏముంటాయి అని అంటే అన్యూరిజమ్స్ అని చెప్పేసి ఉంటాయండి.
హ్మ్. ఓకే.
అన్యూరిజమ్స్ అంటే రక్తనాళాల్లో వీక్ పాయింట్స్ అనమాట. ఒక చిన్న బుడగలాగా ఫార్మ్ అవుతుంది రక్తనాళాల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బుడగ పగిలిపోవటం వల్ల తలలోపల బ్లీడింగ్ అవుతుంది.
ఓకే.
ఇంకొకటి ఏవిఎమ్స్ అని, అంటే రక్తనాళాల్లో అబ్నార్మాలిటీస్ అనమాట.
హ్మ్.
ఇలాంటివి మల్టిపుల్ అదర్ కాజెస్ కూడా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
బట్ మోస్ట్ కామన్ కాజ్ ఈ రక్తనాళాలు పగిలిపోవడానికి హైపర్ టెన్షన్.
హ్మ్.
సో మనకు బ్లడ్ ప్రెషర్ ఉండి ఉంది అని చెప్పేసి తెలిస్తే మాత్రం control of that blood pressure is very important.
హ్మ్. Okay. So, most ఏ కేస్‌లో అయినా సరే బీపీ అనేది కొంచెం brain స్ట్రోక్‌కి బీపీని కొంచెం చాలా నార్మల్‌గా పెట్టుకుంటే కొంచెం సేఫ్ సైడ్ ఉండొచ్చంటారు.
Yeah yeah హెమరేజిక్ స్ట్రోక్స్కి బాగా పనికొస్తుంది. అండ్ ఇస్కీమిక్ స్ట్రోక్స్కి కూడా హైపర్ టెన్షన్ చాలా కామన్ కాజ్ అండి.
ఓకే.
రక్తనాళాల్లో బ్లాక్స్ ఏర్పడటానికి కూడా హైపర్ టెన్షన్, డయాబెటీస్, కొలెస్ట్రాల్ కానివ్వండి, అండ్ అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అనే problem, and heavy weight and waist to hip ratio ఎక్కువ ఉండటము అండ్ లెస్ ఫిజికల్ యాక్టివిటీ, ఇవన్నీ కూడా కాజేటివ్ ఫ్యాక్టర్స్ అనమాట.
హ్మ్. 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 ఓకే ఓకే సార్, ఈ సిమ్టమ్స్ చూసాం కదా, ఇది అంటే ఈ సిమ్టమ్స్ వల్లైనా కొంతమంది సడన్గా మనం బయట చూస్తున్నాము, హార్ట్ ఇష్యూ కాకుండా కొన్నిసార్లు బ్రెయిన్ వల్ల కూడా సడన్గా కొలాప్స్ అయిపోతారు.
అవునవును.
బట్ అది మళ్ళీ సడన్గా వాళ్ళు ఉంటారా లేరా అనేది కూడా మనం చెప్పలేము. ఆ సివియర్ స్టేజ్కి వెళ్తుంది అని అంటే అప్పుడు మనం ఏం చేయలేము కదా సార్.
యా.
సో మరి అటువంటి సిచ్యువేషన్స్ని మనం ఎలా హ్యాండిల్ చేయొచ్చు రాకుండా?
సో ఇలా రోడ్స్ మీద మనం పడిపోయటం చూస్తుంటాం కదండి, వాళ్ళల్లో ప్రాబ్లీ మనం స్టాటిస్టిక్స్ చూసుకున్నట్టయితే probably fifty to fifty five percent, fifty to sixty percentage మంది హార్ట్ ప్రాబ్లమ్స్ వల్ల పడిపోయినా సరే almost forty percentage, that is huge chunk అనమాట.
అవును. అవును.
అంటే అందరం మనం ఏమనుకుంటాం, అలా సడన్గా పడిపోయారు అంటే హార్ట్ కొట్టుకోవడం ఆగిపోయిందని అనుకుంటారు.
హార్ట్ అని అది అయిపోయింది ఈ మధ్య అదే ట్రెండ్ అని అట్లా.
So six forty percentage to forty five percentage మంది సడన్గా బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చి కూడా కింద పడిపోతుంటారు అనమాట.
ఉమ్,
బట్ ఈ సి ఈ సిమ్టమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం బీ ఫాస్ట్ అని మాట్లాడుకున్నాం, సడన్గా ఒకవైపు పారాలసిస్ వచ్చింది అనుకోండి, that is very easy to identify, అది స్ట్రోక్ అని చెప్పేసి.
ఉమ్, um, అవును. ఉమ్, ఉమ్,
సడన్గా కొలాప్స్ అయ్యారు అనుకోండి, sometimes it is difficult to tell వాళ్ళు ఏ టైప్ ఆఫ్ ప్రాబ్లం వల్ల కింద పడిపోయారు అని చెప్పేసి చెప్పడం కొంచెం కష్టం.
అనేది ఉమ్,
ఇట్లా మ్యాసివ్ స్ట్రోక్స్ వచ్చినప్పుడు, సడన్ లార్జ్ బ్లీడింగ్స్ అయినప్పుడు కూడా మనిషి అలానే కింద పడిపోవచ్చు అనమాట.
ఓకే. సో అక్కడ మనకి ఛాన్సెస్ ఉంటాయి ఉండవు చెప్పలేమంటారు.
సో ఇంకా ఆ టైంలో ఏంటంటే అండి, డయాగ్నోస్ చేయాలి అని అంటే at least C T scan is definitely necessary.
Um,
So ఆ ఆ కండిషన్లో నిజంగా పల్స్ రావట్లేదు, కెరోటిడ్స్ ఫీల్ కావట్లేదు అనుకున్నప్పుడు సిపిఆర్ ఇవి చేస్తుంటారు కదా.
ఉమ్,
So those things can be done for any type of strokes. ఒకవేళ పల్స్ రావట్లేదు, నిజంగా మనిషి అసలు రెస్పాన్స్ లేదు, కెరోటిడ్ పల్స్ లేదు అనుకుంటే రోడ్ మీద చేయగలిగింది అదే.
ఉమ్, ఉమ్, ఉమ్,
బట్ బ్రెయిన్ స్ట్రోక్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి అని అంటే మాత్రం
ఉమ్, ఉమ్.
సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్ కానీ హాస్పిటల్ తీసుకొచ్చి చేస్తేనే మనకు తెలుస్తుంది. ఫర్దర్ దాన్ని బట్టి మనం స్టెప్స్ తీసుకోగలం.
ఓకే. సో ఫైనల్గా ఈ బ్రెయిన్ స్ట్రోక్ అనేది కొన్నిసార్లు మనం ఇందాక అన్నట్టు ఎస్టిమేట్ చేయలేము ఎందుకు వచ్చిందని. ఎస్టిమేట్ చేసి తీసుకొచ్చే లోపే కొన్నిసార్లు సీరియస్ అవ్వచ్చు. జాగ్రత్తగా ఆ, అంటే పీపుల్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏముంటాయి అంటారు సార్?
సో బ్రెయిన్ స్ట్రోక్ అండి ఎప్పుడు కూడా రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రాపర్ కంట్రోల్లో పెట్టుకోవటం చాలా అవసరం అండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొన్ని మన చేతుల్లో లేని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏజ్, ఇప్పుడు ఏజ్ మన చేతుల్లో ఉండదు.
ఉమ్, అవును.
సెవెంటీ ఇయర్స్ దాటి ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వరకు స్ట్రోక్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అవును.
But aging will happen and that is not in our hands.
Um,
But ఇప్పుడు చూస్తే హైపర్ టెన్షన్ డెఫినెట్గా ట్యాబ్లెట్స్తో కంట్రోల్ చేసుకోవచ్చు, డయాబెటీస్ కంట్రోల్ చేసుకోవచ్చు, డిస్లిపిడిమియా అంటే హై కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ చేసుకోవచ్చు, వెయిట్ డెఫినెట్లీ కంట్రోల్ చేసుకోవచ్చు, good physical activity and what we are eating అంటే మంచి వెజిటేబుల్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, మన డైట్లో ఎక్కువ ఉంటే కనుక కొంచెం స్ట్రోక్ వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి అన్నమాట.
ఉమ్, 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 um, ఉమ్, ఉమ్, తక్కువ.
సో ఇలాంటివి మనం కరెక్ట్ చేసుకోగలిగినవి కనుక కరెక్ట్ చేసుకుని and daily morning exercise at least five days పాటు వీక్లో డెఫినెట్లీ వన్ అవర్ పాటు గుడ్ ఫిజికల్ ఎక్సర్సైజ్ కనుక చేస్తే స్ట్రోక్ వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి.
తక్కువ. సో బ్రెయిన్ స్ట్రోక్కి చాలా జాగ్రత్తలు ఏవి తీసుకున్నారో చెప్పారు కదా, సో అవి పాటించండి, హెల్త్ని జాగ్రత్తగా ఉంచుకోండి.